Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. UDISE ప్లస్లో మనకి ఒక అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. మన పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల్ని డైరెక్ట్గా డ్రాప్ బాక్స్లో పెట్టే విధానము మరియు మన పాఠశాలకి గతంలో బ్యాక్ ఎండ్ డేటా ద్వారా ఇంపోర్ట్ అయినటువంటి విద్యార్థుల్ని డ్రాప్ బాక్స్లో పెట్టడానికి ఇప్పటివరకు వీలు కాలేదు. కాబట్టి ఈ అవకాశం అనేది మన ఎంఐఎస్ డిస్టిక్ ఎంఐఎస్ వారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇందుకు గాను ఈ యొక్క UDISE PLUS లాగిన్లో మండల్ లాగిన్ లేదా డిస్టిక్ లాగిన్లో ఈ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి మీ యొక్క ఎంఐఎస్ గారిని సంప్రదించి ఈ విధంగా చేయించుకోగలరు. లాగిన్ అయిన తర్వాత వారి లాగిన్లో ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో నేను మీకు డీటెయిల్గా వివరించడం జరుగుతుంది. ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మీ మిత్రులకు కూడా షేర్ చేయండి, ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత వారి లాగిన్లో ఈ విధంగా ఆప్షన్ చూపిస్తే admin panel, store school statistics, drop box management అని చూపిస్తే వారు అడ్మిన్ ప్యానల్ మీద క్లిక్ చేసినప్పుడు ఈ విధమైన ఆప్షన్లు అనేది వారి లాగిన్లో చేయించడం జరుగుతుంది. అందులో మనకి ఈ నేను ఈరోజు సెండ్ టు డ్రాప్ బాక్స్ అనే ఆప్షన్ గురించి క్లుప్తంగా వివరిస్తాను. ఇక్కడ ఎంఐఎస్ లాగిన్లో సెండ్ టు డ్రాప్ బాక్స్ అనే ఆప్షన్ ఉంది. ఇది ఎందు నిమిత్తం ఇచ్చినారంటే, ఈ మండలంలో ఎవరైనా విద్యార్థి లెఫ్ట్ స్కూల్ విత్ టీసీ ఆప్షన్తో వెళ్ళిన తర్వాత ఆ విద్యార్థిని ఆ మండల స్థాయిలో ఏ పాఠశాలలో ఉన్నా ఆ విద్యార్థిని డ్రాప్ బాక్స్లో పెట్టేదానికి ఈ యొక్క సెండ్ టు డ్రాప్ బాక్స్ అనే ఆప్షన్ ఇవ్వటం జరిగింది. డైరెక్ట్గా ఏ పాఠశాలలో ఆ మండలంలో ఉన్నటువంటి ఏ పాఠశాలలో left school with already T C ఆ విధంగా వెళ్ళినటువంటి విద్యార్థిని ఈ యొక్క స్టూడెంట్ పైన్ నెంబర్ ఆప్షన్ ద్వారా ఎంఐఎస్ లాగిన్లో డైరెక్ట్గా డ్రాప్ బాక్స్లో వేయచ్చు. ఇప్పుడు ఒక విద్యార్థి గతంలో ఐదో తరగతి చదివి వేరే నియర్ బై హై స్కూల్కి మ్యాపింగ్ చేయబడినాడు. ఆ మ్యాపింగ్ ద్వారా బ్యాక్ ఎండ్ డేటా ద్వారా ఇంపోర్ట్ అయినాడు UDISE ప్లస్లో. కానీ ఆ విద్యార్థి వాస్తవంగా మనము ఏదైతే మ్యాపింగ్ చేసిన హై స్కూల్లో జాయిన్ కాకుండా వేరే స్కూల్లో ప్రస్తుతం జాయిన్ అయి ఉన్నాడు. అలాంటి విద్యార్థిని ఆ హై స్కూల్ వారు డ్రాప్ అవుట్లో పెట్టే ఆప్షను లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి జీపీ, ఈపీ, ఎఫ్ఈ అనేది ఇంతవరకు చేయటానికి ఆ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయలేదు. కాబట్టి ఆ విద్యార్థిని మనం డ్రాప్ బాక్స్లో పెట్టే అవకాశం లేదు. అలాంటి విద్యార్థులు మరియు already left school with T C అలాంటి విద్యార్థులు ఎవరైనా డ్రాప్ బాక్స్లో వితిన్ మండలంలో ఉన్నటువంటి విద్యార్థుల్ని ఆ మండల ఎంఐఎస్ లాగిన్లో చేసేదానికి అవకాశం అనేది ఇచ్చి ఉన్నారు. సరే, ఇక్కడ లైవ్లో మీకు ఒక ఎగ్జాంపుల్ అనేది నేను చూపిస్తాను. ఇక్కడ నేను ఒక పెన్ నెంబర్ ఎంటర్ చేయడం జరిగింది. ఈ గో ఆప్షన్ మీద క్లిక్ చేసినప్పుడు ఈ ఈ విద్యార్థి ఇతను ఇక్కడ పర్మనెంట్ నెంబర్ పెన్ నెంబర్ చూస్తుంది, విద్యార్థి పేరు చూస్తుంది, date of birth, A class అని చూస్తుంది. అయితే సెక్షన్ ఏ ఉంది. స్టూడెంట్ స్టేటస్ వచ్చేసి ఓల్డ్ స్టూడెంటే. ఈ అబ్బాయి గతంలో ఐదో తరగతి చదివిన విద్యార్థి కాబట్టి ఇక్కడ left school with already T C అనే ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడ మనకి అలర్ట్ వస్తుంది. ఈ విద్యార్థి కన్ఫర్మ్ చేస్తారా, are you sure to initiate the T C left school with ప్రాసెస్లోకి okay okay చేసిన తర్వాత రీజన్ ఆల్రెడీ రీజన్ వచ్చేసింది. ఇక్కడ ఏ డేట్ అనేది అంటే అసలు ఆ పాఠశాల జాయిన్ కాలేదు కాబట్టి ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. రిమార్క్స్లో ఇక్కడ ఏం చేస్తామంటే not joined in mapped school. ఇక్కడ the facility will remove the student from your school and the send record to Dropbox, making them eligible for అని వస్తుంది, అలర్ట్ వస్తుంది. కాబట్టి కన్ఫామ్ అని కొట్టిన తర్వాత స్టూడెంట్ సక్సెస్ఫుల్లీ డిలీటెడ్. ఈ విధంగా ఆ విద్యార్థిని మనం డ్రాప్ బాక్స్లో సెండ్ చేయటం జరిగింది. వేరే స్కూల్ వారు ఈ విద్యార్థిని ఇప్పుడు చక్కగా ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీ అనేది మండల లాగిన్లో ఇవ్వటం జరిగింది. మీ యొక్క పెన్ నెంబర్లు ఆ డేటాను పంపించేసి వారి ద్వారా మీరు ఇది చేయించుకోవచ్చు. Okay, thank you, thank you very much.